కార్తీక పురాణము ఇరవై నాలుగవ అధ్యాయము. అంబరీషుని ద్వాదశి వ్రతము. అత్రి మహాముని మరలా అగస్త్యునితో ఇలా పలికాడు. ఓ కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావము ఎంత విచారించినను ఎంత విన్నా తనివి తీరదు. నాకు తెలిసినంతవరకు నీకు వివరిస్తాను, ఆలకించు అని ఇలా చెప్పసాగాడు. గంగా, గోదావరి మొదలైన నదుల్లో స్నానం చేసినందువల్ల సూర్యచంద్ర గ్రహణ సమయాలయందు స్నానాదులరించినా ఎంత ఫలం కలుగుతుందో శ్రీమన్నారాయణ్ణి నిజతత్వం తెలిపెడి కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దానధర్మాలు చేయువారికి అంత ఫలమే కలుగుతుంది. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్యఫలము ఇతర దినాల్లో చేసిన ఫలం కంటే వెయ్యి రెట్లు అధికం కాగలదు. ఆ ద్వాదశి వ్రతం చేయు విధానం ఎలాంటిదో చెప్తాను, విను. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భోంచేసి ఆ మర్నాడు అంటే ఏకాదశి రోజున ఏ వ్రతమో చెయ్యక శుష్కోస ఉపవాసముండి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాతనే భోంచెయ్యాలి. దీనికి ఒక ఇతిహాసం ఉన్నది, దాన్ని కూడా వివరిస్తాను, సావధానుడవై ఆలకించు అని ఇలా చెప్పసాగాడు. పూర్వం అంబరీషుడు అనే రాజు ఉండేవాడు. అతడు పరమ భాగవోత్తముడు, ద్వాదశి వ్రతప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి రోజు తప్పకుండా వ్రతాన్ని చేస్తూ ఉండేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉన్నాయి. అందువల్ల ఆ రోజు పెందలకడినే వ్రతాన్ని ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధంగా ఉన్నాడు. అదే సమయానికి అక్కడకు కోప స్వభావుడైన దూర్వాసుడు వచ్చాడు. అంబరీషుడు ఆ మున్ని గౌరవించి ద్వాదశి గడియల్లో పారాయణ చెయ్యాలి కాబట్టి త్వరగా స్నానానికి వెళ్లి రమ్మని కోరాడు. దూర్వాసుడు అందుకు అంగీకరించి సమీపంలో ఉన్న నదికి స్నానానికై వెళ్ళాడు. అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నా దూర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి. అందుచేత అంబరీషుడు తనలో తాను ఇలా అనుకున్నాడు. ఇంటికొచ్చిన దూర్వాసుణ్ణి భోజనానికి రమ్మన్నాను. ఆ ముని నదికి స్నానానికి వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణులకు ఆతిథ్యమిస్తానని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవడం మహాపాపం. అది గృహస్థులకు ధర్మం కాదు. ఆయన వచ్చు వరకు ఆగితే ద్వాదశి గడియలు దాటిపోతాయి, వ్రతభంగం అవుతుంది. ఈ ముని మహాకోపస్వభావం కలవాడు. ఆయన రాకుండా నేను భోంచేస్తే నన్ను శపిస్తాడు. నాకేమీ తోచడం లేదు. బ్రాహ్మణ భోజనాన్ని అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన తర్వాత భోంచేస్తే హరిభక్తిని వదిలినవాడవుతాను. ఏకాదశి నాడు ఉన్న ఉపవాసం నిష్కలం అవుతుంది. ద్వాదశి విడిచి భోంచేస్తే భగవంతునకు భోజనం చేసిన దుర్వాసుడుకు కోపం వస్తుంది.
అదీ కాక ఈ నియమాన్ని నేను అతిక్రమిస్తే వెనుకటి జన్మయందు చేసిన పుణ్యం నశిస్తుంది, దానికి ప్రాయచిత్తం లేదు అని ఆలోచించి, బ్రాహ్మణ శాపానికి భయం లేదు, ఆ భయాన్ని శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కాబట్టి నేను ద్వాదశి గడియల్లో భోజనం చేయడమే ఉత్తమం, అయినా పెద్దలతో ఆలోచించడం మంచిది అని సర్వజ్ఞులైన కొందరు పండితుల్ని పిలిచి వారితో ఇలా పలికాడు. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి అవడం వల్ల నేను కటిక ఉపవాసం ఉన్నాను. ఈరోజు స్వల్పంగా మాత్రమే ద్వాదశి గడియలు ఉన్నాయి. ద్వాదశి గడియల్లోనే భోజనం చేయాలి. ఇంతలో నా ఇంటికి దూర్వాస మహాముని వీచేశారు. ఆ మహామునిని నేను భోజనానికి ఆహ్వానించాను. అందుకు ఆయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు రాలేదు. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి. బ్రాహ్మణుణ్ణి వదిలి ద్వాదశి గడియల్లో భోంచెయ్యవచ్చా, లేక వ్రతభంగాన్ని సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండాలా? ఈ రెండిటిలో ఏది ముఖ్యమైనదో తెలపండి అని కోరాడు. అంతటా ఆ ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రాలు పరిశోధించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకుని దీర్ఘంగా ఆలోచించి ఇలా పలికారు. మహారాజా, సమస్త ప్రాణికోటిల గర్భకుహ్రమందు జఠరాగ్ని రూపమున రహస్యంగా ఉన్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణుడు భుజించిన చతుర్విధ అన్నమును పచనం గావించి దేహేంద్రియాదులకు శక్తిని ఇస్తున్నాడు. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వరిల్లుతుంది. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిక కలుగుతుంది. ఆ తపము చల్లార్చాలి అంటే అన్నము నీరు పుచ్చుకుని శాంతపరచాలి. శరీరానికి శక్తి కలగజేసేవాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడు అయ్యాడు. ఆ అగ్నిదేవుణ్ణి అందరూ సదా పూజించాలి. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కడజాతి వాడైనా భోజనం పెడతానని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడు, మహాతపస్శాలి, సదాచార సంపన్నుడు అయిన దూర్వాస మహాముని భోజనానికి పిలిచి అతనికి పెట్టకుండా తాను భోంచేయడం వల్ల మహాపాపాలు కలుగుతాయి. అందువల్ల ఆయుక్షీణం కలుగుతుంది. దూర్వాసుడంతటి వాణ్ణి అవమానం చేస్తే పాపం సంప్రాప్తమవుతుంది అని విశదపరిచారు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి చతుర్వింశోధ్యాయము ఇరవై నాలుగవ రోజు పారాయణం సంపూర్ణం.